నెక్స్ట్ అండి, బిజీ బిజీగా దావోస్ మ్యాన్ ఎంట్రీ ఇచ్చిన రేవంత్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారికి దావోస్ మ్యాన్ అని చెప్పని ఈరోజు ప్రకటించారు.
అది చంద్రబాబు నాయుడు గారికి దావోస్ మ్యాన్ అనే ఒక బిరుదుని ఇచ్చారు. మొత్తానికి 15 సార్లు వెళ్ళాడట ఇప్పటి వరకు. అంటే 15 సంవత్సరాలు అధికారంలో ప్రతి సంవత్సరం దావోస్ వెళ్ళటం అనేది, అక్కడ పోయి ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావటం అనేటువంటిది ఒక పనిగా పెట్టుకున్నారు. జనరల్గా అక్కడికి వెళ్తే విపరీతమైన చలి అక్కడ. జనరల్గా ఆ చలికి ఒకసారి వెళ్ళిన వాళ్ళు రెండోసారి వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఫీల్ అవుతుంటారు. సరే, అయినా కానీ 15 సార్లు ఇప్పుడు దావోస్ వెళ్ళి చరిత్ర రికార్డు సృష్టించారు. ఇప్పటి వరకు అన్నిసార్లు వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి కూడా హైయెస్ట్ రికార్డు ఆయనదేనట.
ఎస్, అవును,
ఒక పొలిటీషియన్ కూడా అన్నిసార్లు వరుసగా అటెండ్ అయినటువంటి దాంట్లో కూడా ఆయనదే రికార్డు అట. మొత్తం అన్ని రికార్డులని దావోస్లోనే బ్రేక్ చేసి మొత్తానికి దావోస్ మ్యాన్గా ఇప్పుడు అక్కడ పేరు తెచ్చుకున్నారు.
బ్రేక్ చేశాడు ఆయన.
ఆడ ఉన్నటువంటి ఎవరైతే ఆ దావోస్ నిర్వహించేవాడు కూడా అన్నిసార్లు వచ్చి ఉండరో లేరో, పాపం ఆయన మాత్రం అన్నిసార్లు వెళ్ళినట్టున్నారు.
యా,
సరే, దేనికోసం వెళ్ళారయ్యా అంటే పాపం ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తే రాష్ట్రానికి ప్రయోజనం జరిగిద్ది, పెట్టుబడులు తీసుకొస్తే బాగుంటుంది.
ఎస్, అవును,
ఇప్పుడు కియా లాంటి అక్కడి నుంచే ఇదేని కదా, అట్లా కొన్ని తీసుకొని రావటం వలన ఏదన్నా కానీ రాష్ట్రానికి మంచి జరిగిద్ది అనేటువంటి ఉద్దేశంతో తన ప్రయత్నాన్ని ఎక్కడా ఆపకుండా నిర్విరామంగా కొనసాగిస్తూ ఉన్నారు.
yeah yeah
సరే, అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడికి వెళ్ళారు.
yeah
ఆయన కూడా ఇప్పుడు 2047 ఏదైతే vision document ఏదైతే ఉందో దాన్ని కూడా రేపు ఇనాగ్రేట్ చేయబోతున్నారు.
vision, yeah yeah
ఆయన జ్యూరిచ్లో ఇప్పటికే కొన్ని మీటింగ్స్కి అటెండ్ అయ్యారు.
ఉన్నారు.
ఆ మీటింగ్స్లో Hyderabad లో ఇన్వెస్ట్మెంట్స్, Hyderabad యొక్క దీన్ని బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసే విధంగా ఆయన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు.
అవును,
సరే, ఏదైనా కానీ Telangana రైజింగ్ 2047 మాత్రం బాగా తీసుకెళ్లేదానికి ప్రయత్నాలు కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
యా,
ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
బయట ఒకటి ఉంది సార్ బాబుది. Yes,
P4, we are working a concept, public-private partnership. We are building roads, airports, everything. Now we are adding one more concept, public-private people's partnership. There, it is our responsibility to empower. Last year, International Women Day, I announced 1 lakh women entrepreneurs, micro or general entrepreneurs. We are completing now. This year, I want to announce 5 lakhs. That means half a million. Next year, if I succeed, I can announce 1 million. People like you has to come there and inspire them, your success stories. This is where success will bring kick, then there will be more success. That is where I am doing this exercise.
Right.
అక్కడ కూడా P4 విధానాన్ని కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. గాంధీ ఉన్నారని.
Gandhi Gandhi
Good evening.
good evening. ఏంటి ఈరోజు జరిగిన సమావేశాలు ఏంటి? మొత్తానికి దావోస్ మ్యాన్గా పేరు తెచ్చుకొని అక్కడ పరిగెడతా ఉన్నారా పెట్టుబడుల వేట కోసం?
అంటే చంద్రబాబు గారు ఎప్పుడూ ఇట్లా విదేశాలకు పెట్టుబడుల కోసం వెళ్ళినా కూడా ఒక పక్కన కంట్రీని, భారతదేశాన్ని ముందు పెట్టి నెక్స్ట్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ని కూడా ఆయన చూపిస్తుంటారు. ఈరోజు జరిగినటువంటి దాంట్లో కూడా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రైనర్ అనేటువంటి ఒక చర్చలో కూడా పాల్గొని విస్తృతంగా భారతదేశంలో ఉన్నటువంటి అవకాశాలు, సేఫ్టీ ఏదైతే ఉంది, ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ సేఫ్టీ ఎలా ఉంటుంది అనే అన్ని రకాలు కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఆంధ్రప్రదేశ్లో ఇంకా మరిన్ని సౌకర్యాలు, సదుపాయాలన్నీ కూడా ఇస్తాము, పెట్టుబడిదారులందరూ కూడా ఇక్కడ అన్ని రకాలుగా is of doing business అనేది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా చేసి చూపిస్తాం ఇక్కడ అని చెప్పి చెప్పడం జరిగింది. మొదటగా మనం చూస్తే కనుక ఐబిఎంకి సంబంధించినటువంటి ఐబిఎం CEO ఎవరైతే అరవింద్ కృష్ణ ఉన్నారో ఆయనతో మాట్లాడి క్వాంటమ్ కంప్యూటింగ్కి సంబంధించినటువంటి ఒక సంస్థను మీరు అమరావతిలో ఏర్పాటు చేయాలి, అట్లాగే 10 లక్షల మంది క్వాంటమ్ ఇన్నోవేటివ్కి సంబంధించిన వాళ్ళకి ట్రైనింగ్ కూడా మీ దగ్గర నుంచి ఇవ్వాలి. అంటే భారతదేశంలో 50 లక్షల మందికి ఇస్తామని చెప్పి వాళ్ళు అంగీకరించిన దాంట్లో అందులో 50 లక్షల మందికి గాను 10 లక్షల మంది ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళకే ఈ యొక్క దీంట్లో తర్ఫీదు ఇవ్వాలని చెప్పి కూడా ఆయన కోరటం జరిగింది. మరోపక్క ఎవరైతే దీనికి సంబంధించినటువంటి గూగుల్కి సంబంధించినటువంటి గూగుల్ డేటా సంబంధించి థామస్ కురియన్ ఉన్నారు CEO, ఆయన కూడా మేము ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తున్న గూగుల్ ఏఐ డేటా సెంటర్ను కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయండి, ఇక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా మాకు అందరికీ బాగానే వస్తాయి, అట్లాగే మీకు కావాల్సినటువంటి అన్నీ కూడా ప్రాసెస్ అంతా కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా ఆయన జరిగిన భేటీలో కూడా భరోసా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు ఈరోజు జరిగిన దాంట్లో యుఏఈకి సంబంధించినటువంటి ఒక మంత్రి మారీతో కూడా సమావేశమయ్యారు. ప్రధానంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కానీ, లాజిస్టిక్స్ హబ్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్లో 1000 కిలోమీటర్ల పైగా సముద్ర తీరం ఉంది. ఆ తీరంలో మీరన్నీ కూడా ఎన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, దానికి తగినటువంటి భౌగోళిక పరిస్థితులు అట్లాగే సామాజిక అంశాలు అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయని చెప్పి కూడా వాళ్ళని కన్విన్స్ చేసి చేయడం జరిగింది. అంటే ఇట్లా ఈరోజు జరిగినటువంటి గ్రూప్ డిస్కషన్లో కూడా అందరూ ఇండియా నుంచి కొంత మ్యాన్ పవర్ కానీ లేకపోతే కనుక హ్యూమన్ రిసోర్స్ కానీ అద్భుతంగా ఉంటాయి, ఇక్కడ హ్యూమన్ రిసోర్స్ నేను ఉపయోగించుకుని మీరు ఇక్కడ సంస్థలను ఏర్పాటు చేయడం ద్వారా మొత్తం ప్రపంచానికే ఒక దిక్సూచిలా కూడా మారే అవకాశం ఇండియా నుంచి ఉంటుందని చెప్పి ఇండియా పేరు చెప్తూనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దాన్ని కూడా ఆయన పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అవకాశాలు వాటన్నింటి కూడా అందరికీ వివరించి వాళ్ళని అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేశారు.
Okay okay
అంటే దాదాపుగా 6-7 ముఖ్యమంత్రులు వివిధ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు వచ్చినట్టు వచ్చారు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారు Initiative తీసుకుని మొత్తం ఈ సంస్థలు ఇప్పుడు ఏర్పాటు చేసిన సంస్థలు కానీ, ఈ సిఐఐ పెట్టుబడులకు సంబంధించినటువంటి జరిగినటువంటి ఆ మీటింగ్స్ కానీ అవన్నీ కూడా వాళ్ళ ముందు పెట్టడం జరిగింది.
right.
ఈరోజు సిఐఐతో ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో కూడా చాలా అంశాలు 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తామని చెప్పి మాకు ఆ రోజున అగ్రిమెంట్ చేశారు. మీరు ఇంకా మరికొంతమంది కూడా ఇక్కడికి వస్తే కనుక ఆంధ్రప్రదేశ్ని అగ్రగామి చేయొచ్చు.
Sixth.
2047లో ఏదైతే ఇండియా అగ్రగామిగా చేయబోతున్నారో ప్రపంచ దేశాల్లో, అట్లాగే Andhra Pradesh కూడా అదే లైన్లో ఉండాలనే విషయాన్ని అయితే మాత్రం వాళ్ళందరూ కూడా చంద్రబాబు చెప్పిన పరిస్థితి మాత్రం ఉంది.
Right Gandhi, right Gandhi, right.